సో మనం చూసుకున్నట్లయితే జిల్లా వ్యవసాయ అధికారుల బదిలీలు. అవును, ఉద్యోగులకు కీలక ఉత్తర్వులు అయితే జారీ అయినాయి. పదకొండు మంది జిల్లా వ్యవసాయ అధికారుల బదిలీ. రాష్ట్రంలో జిల్లా వ్యవసాయ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నిజామాబాద్ రైతు శిక్షణ కేంద్రం డి తిరుమల ప్రసాద్ కామారెడ్డి జిల్లా వ్యవసాయ అధికారిగా బదిలీ అయ్యారు. జగిత్యాల డిఏఓ భాగ్యలక్ష్మిని కరీంనగర్కు, యాదాద్రి డిఏఓ కె అనురాధను వరంగల్కు, ఖమ్మం డిఏఓ ఏ విజయ నిర్మలను మహబూబ్ నగర్కు, హైదరాబాద్ డిడిఏ డిడి ఎన్ డిడికి సంబంధించి ఎన్ మోహన్ రెడ్డిని వికారాబాద్కు, అక్కడున్న డిఏఓ గో శ్రీగోపాల్ను యాదాద్రికి, జోగులాంబ గద్వాల డిఏఓ కె గోవింద్ కుమార్ను వనపర్తికి, అదేవిధంగా రంగారెడ్డి డిడి ఎస్ గీతను హైదరాబాద్ డీడీగా, నాగర్ కర్నూలు డిఏఓ సింగారెడ్డిని హైదరాబాద్ డీడీగా, మహబూబ్ మహబూబాబాద్ డిఏఓ అభిమన్యు అభిమన్యుడిని ఖమ్మం ఎఫ్టీ ఎఫ్టీసీకి బదిలీ అయితే చేశారు. సో సంగారెడ్డికి కె శివప్రసాద్ డిఏఓగా అయితే నియమితులయ్యారు. ఇక్కడ మండల నోడల్ అధికారులుగా వ్యవసాయ అధికారులు అయితే వ్యవహరించబోతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా బదిలీలు అయితే జరిగినాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.